కాకతీయ సామ్రాజ్యం అనగానే మనకు వెంటనే రుద్రమదేవి, గణపతిదేవుడు గుర్తొస్తారు కదా. కాని ఆ గొప్ప సామ్రాజ్య సౌధానికి పునాది రాయివేసిన ఒక హీరో ఉన్నాడు. అతని కథ చాలామందికి తెలియదు. ఆయనే రెండో ప్రోలరాజు. ఒక సామంతుడి స్థాయిలో ఉంటూ భవిష్యత్తులో ఒక గొప్ప సామ్రాజ్యం ఏర్పడటానికి బాటలు వేసిన అతని ప్రయాణం ఎలాంటిదో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే కదా. ఒక చక్రవర్తి కింద పనిచేస్తున్న సామంతరాజు తన నెక్స్ట్ జనరేషన్కి ఏకంగా ఒక స్వతంత్ర సామ్రాజ్యాన్ని ఎలా ఇవ్వగలిగాడు? అసాధ్యం అనిపించే ఈ పనిని రెండో ప్రోలరాజు ఎలా సుసాధ్యం చేశాడో చూద్దాం పదండి. ప్రోలరాజు కథను మనం క్లియర్గా అర్థం చేసుకోవాలంటే నాలుగు మెయిన్ పార్ట్స్గా చూద్దాం. ఫస్ట్, అతని ఆశయాలు ఎలా ఉండేవి, తర్వాత అతను సాధించిన విజయాలేమిటి, ఆ పైన అతను కట్టించిన అద్భుతమైన కట్టడాలు, అండ్ ఫైనల్గా అతను మనకు వదిలి వెళ్ళిన వారసత్వం ఏంటో చూద్దాం. సరే, ముందుగా కథ ఎక్కడ మొదలైందో చూద్దాం. ఆ టైంలో కాకతీయులు ఇండిపెండెంట్ కాదు, గుర్తుంచుకోండి. వాళ్ళు కళ్యాణి చాళుక్యుల కింద పనిచేసే చాలా పవర్ఫుల్ సామంతులనమాట. సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లోనే ప్రోలరాజు తన ప్రస్థానాన్ని మొదలుపెట్టాడు. కాకతీయుల పొజిషన్ ఏంటో తెలియాలంటే ఈ మహామండలేశ్వరుడు అనే పదం చాలా ఇంపార్టెంట్. సింపుల్గా చెప్పాలంటే వాళ్ళు చక్రవర్తికి రిపోర్ట్ చేసే హైర్యాంక్ గవర్నర్లు లాంటివాళ్లు. వాళ్లకు సొంతంగా ఆర్మీ, పవర్ అన్నీ ఉండేవి. ప్రోలరాజు కూడా ఇదే బిరుదుతోనే తన పాలన మొదలుపెట్టాడు. ఈ టైం పీరియడ్ గుర్తుపెట్టుకోండి, క్రీస్తు శకం పదకొండు వందల పదహారు నుండి పదకొండు వందల యాభై ఏడు. ఇది రెండవ ప్రోలరాజు పాలన. ఇతను రెండవ బేతరాజు కొడుకు. కాని ఇక్కడ అసలు విషయమేంటంటే ఇతనే సామంతుడుగా పాలించిన చివరి కాకతీయ రాజు. అతని తర్వాత వచ్చిన వాళ్లంతా స్వతంత్ర చక్రవర్తులుగా మారారు. ఆలోచించండి, ఎంత పెద్ద మార్పు! ఆ మార్పుకు బీజం వేసింది ఈయనే. ఇక ప్రోలరాజు కథలో అసలైన యాక్షన్ పార్ట్కి వచ్చేశాం. అతని కత్తి, అతని తెలివితేటలు కాకతీయుల తలరాతను ఎలా మార్చేశాయో ఇప్పుడు చూద్దాం. మనం ఇప్పుడు చెప్పుకోబోయే విజయాలన్నీ కట్టుకథలు కావు. వీటికి పక్కా హిస్టారికల్ ప్రూఫ్ ఉంది. అదేంటంటే ప్రోలరాజు కొడుకైన రుద్రదేవుడు వేయించిన అనుమకొండ శాసనం. అంటే ఒక కొడుకు తన తండ్రి పరాక్రమాన్ని ఎంత గర్వంగా రికార్డ్ చేశాడో కదా. ఈ టైంలైన్ చూస్తే అతని స్ట్రాటజీ ఎంత క్లియర్గా ఉందో అర్థమవుతుంది. చూడండి, ఫస్ట్ ఏం చేశాడు? చుట్టూ ఉన్న చిన్న చిన్న సామంతుల్ని ఓడించి తన బార్డర్స్ని సేవ్ చేసుకున్నాడు. ఆ తర్వాత కొలనుపాకలాంటి పెద్ద పవర్ని టార్గెట్ చేశాడు. ఇక్కడే ఉంది అసలు మాస్టర్ స్ట్రోక్. తన ఓవర్లార్డ్స్ అయిన చాళుక్యులకే హెల్ప్ చేసి వాళ్ల గుడ్ బుక్స్లోకి వెళ్ళాడు.
ఫైనల్గా శ్రీశైలం వరకు జైత్రయాత్ర చేసి విజయస్తంభం నాటాడు. ఇది కేవలం ఒక గెలుపు కాదు, నేనొచ్చేశాను, ఇక నా టైం స్టార్ట్ అని చేసిన ఒక పవర్ఫుల్ స్టేట్మెంట్. అంటే అతను చేసిన యుద్ధాలు ఊరికే భూమిని ఆక్రమించుకోవడానికి కాదు. ప్రతి విజయంతో అతను కళ్యాణి చాళుక్యుల నీడలోంచి కాకతీయులను బయటకు తీసుకొచ్చాడు. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ని తెలంగాణలో తగ్గించేసి కాకతీయ స్వాతంత్రానికి ఒక సాలిడ్ ఫౌండేషన్ వేశాడు. ఒక యోధుడిని చూశాం కదా, ఇప్పుడు అదే ప్రోలరాజులో ఉన్న ఒక గొప్ప బిల్డర్ని, ఒక విజనరీని చూద్దాం. కత్తి పక్కన పెట్టి సుత్తి పడితే అతను ఎలాంటి అద్భుతాలు చేశాడో తెలుసుకుందాం. హనుమకొండలో ఉన్న ఈ టెంపుల్స్, సిద్ధేశ్వరాలయం, స్వయంభూ దేవాలయం, పద్మాక్షి టెంపుల్, ఇవి జస్ట్ గుళ్ళు మాత్రమే కాదు, ఇవి కాకతీయ ఆర్కిటెక్చర్కి, వాళ్ళ కల్చరల్ గ్రేట్నెస్కి సింబల్స్. ఆ రోజుల్లో ఇవే మెయిన్ సోషల్ అండ్ కల్చరల్ సెంటర్స్గా ఉండేవి. అతను కట్టించిన వాటన్నింటిలోనూ ఇది కింగ్ ఆఫ్ ఆల్ కన్స్ట్రక్షన్స్ అని చెప్పొచ్చు. ఫ్యూచర్ కాకతీయ ఎంపైర్కి హార్ట్ లాంటి ఓరుగల్లు, అంటే మన వరంగల్ కోటకు పునాది వేసింది ఇతనే అని చింతలూరి తామ్రశాసనం క్లియర్గా చెప్తోంది. ఇది జస్ట్ ఒక కోట కట్టడం కాదు, ఒక మహా సామ్రాజ్య రాజధానికి వేసిన ఫస్ట్ స్టెప్. ఈ బిరుదు చూడండి, దారిద్ర్య విద్రావణ, అంటే పేదరికాన్ని తరిమికొట్టినవాడు అని. ఎంత గొప్ప టైటిల్ కదా! ఇది అతని పరిపాలన ఎంత గొప్పగా ఉండేదో చెబుతుంది. అగ్రికల్చర్ని డెవలప్ చేసి కరువును పారద్రోలి ప్రజల కష్టాలను తీర్చడం ద్వారా అతను వాళ్ల గుండెల్లో నిలిచిపోయాడు. సరే, ఇంత గొప్ప యోధుడి కథ చివరి దశకు వచ్చేసింది. అతని ముగింపు ఎలా ఉంది? అతను మనకు వదిలి వెళ్ళిన లెగసీ ఏంటి? Let's find out. Draksharamam శాసనం ఏం చెబుతోందంటే, ప్రోలరాజు మరణం రాజభవనంలో మెత్తటి పరుపు మీద జరగలేదు. అతను ఎలా బతికాడో అలాగే పోరాడుతూనే ప్రాణాలు విడిచాడు, యుద్ధభూమిలో కత్తి చేతిలో పట్టుకుని. ఒక వారియర్కి ఇంతకంటే గొప్ప ముగింపేముంటుంది? ఈ బిరుదులు చూస్తే అతని కంప్లీట్ పర్సనాలిటీ మనకర్థమవుతుంది. ఒకవైపు మహామండలేశ్వరుడుగా తన పొజిషన్ ఏంటో తెలుసు, మరోవైపు దారిద్ర్య విద్రావణగా ప్రజల కష్టాలు తీర్చాడు. అంటే పవరుంది, అదే టైంలో ప్రజల పట్ల బాధ్యత కూడా ఉంది. ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేద్దాం. ఈ టేబుల్ చూడండి. మిలిటరీ పరంగా ప్రత్యర్థులను ఓడించాడు, చాళుక్యుల పవర్ని తగ్గించాడు. కన్స్ట్రక్షన్ పరంగా అద్భుతమైన టెంపుల్స్ కట్టించాడు, ఓరుగల్లు కోటకు ఫౌండేషన్ వేశాడు. అడ్మినిస్ట్రేషన్లో పేదరికాన్ని రూపుమాపడానికి రిఫార్మ్స్ తెచ్చాడు. సో ఈ మూడు పిల్లర్స్ మీదే అతను కాకతీయ ఎంపైర్కి పునాది వేశాడనమాట. సో మనం గుర్తుంచుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఇదే. రెండో ప్రోలరాజు ఒక బ్రిడ్జ్ లాంటివాడు. అతను కాకతీయులను సామంతులనే స్టేటస్ నుండి ఇండిపెండెంట్ రూలర్స్గా మార్చే ప్రాసెస్ని మొదలుపెట్టాడు. రుద్రదేవుడు, గణపతిదేవుడు లాంటి గొప్ప రాజుల కోసం స్టేజ్ని పర్ఫెక్ట్గా సెట్ చేసి వెళ్ళాడు.
చివరగా ఈ ప్రశ్నతో ముగిద్దాం. ఒక పాలకుడి విజన్ ఒక వంద సంవత్సరాల డామినేషన్కి ఫౌండేషన్ వేయగలిగితే అసలు అధికారమంటే ఏంటి, దాని నిజస్వరూపం గురించి ఇది మనకేం చెబుతోంది? ఆలోచించండి. ప్రోలరాజు కథ కేవలం చరిత్ర కాదు, అది లీడర్షిప్కి ఒక లెసన్. నిజమైన పవర్ అంటే గెలిచిన యుద్ధాలు కాదు, భవిష్యత్ తరాల కోసం వేసే బలమైన పునాదులని అతను నిరూపించాడు.